ఆమె స్థానికులు మన కుమారస్వామి రెడ్డి గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడి తర్వాత నేను చివరిగా నేను మాట్లాడతాను.
ఓం నమో వెంకటేశాయ. మనమంతా హిందువులం, మన హృదయంలో పవిత్రత ఉంటుంది. కాబట్టి ప్రపంచంలో మనం ఒకే మాట చెప్తూ ఉంటాం, ఎవరికి ఏ కష్టం వచ్చినా రాముడు ఉండాడు, రాజ్యం ఉంది అంటూ ఉంటాం. అలాంటి మనం రామదేవాలయం నిర్మాణం చేసుకోవడానికి 501 సంవత్సరం పట్టింది. విదేశీయుల పాలన నుంచి వైదొలిగినప్పటికీ కూడా 77 సంవత్సరాలు దాటుతున్నప్పటికీ కూడా ఈ రోజుకి కూడా మనం రామదేవాలయాన్ని నిర్మాణం చేసుకోలేకపోయాం అనడానికి కారణం స్వామీజీ చెప్పారు, కాంగ్రెస్. మనం కాంగ్రెస్ స్వాతంత్రం తెచ్చిన జాతీయ ఇండియన్ నేషనల్ జాతీయ కాంగ్రెస్ వేరు, వచ్చిన తర్వాత పార్టీ కాంగ్రెస్ వేరు, తర్వాత ఆవుదూడ కాంగ్రెస్ వేరు, తర్వాత ఇందిరాగాంధీ దాన్ని కాంగ్రెస్ ఐగా చేతి గుర్తు. ఈ చేతి గుర్తు ఎవరికి సంబంధించి? ఇస్లాంకి సంబంధించినటువంటిది. మనకు తెలియకుండా స్వామీజీ చెప్పినట్టు మన కళ్ళు మనమే పొడుచుకున్నాం ఆ పార్టీకి ఓట్లేసి. కాశీ, రామేశ్వరం ఇలాంటి మహామహా తీర్థక్షేత్రాలంతా ధ్వంసం చేసి నాశనం చేసిన మొన్నటి వరకు కూడా. ఈ దేశంలో ఎక్కడికి పోవాలన్నా హిందువులకి స్వేచ్ఛ లేదు. ఇప్పుడు నిన్నంటే నిన్నే రాయచోటిలో 17,000 మంది స్వామీజీలు ఊరేగింపు చేయాలంటే 40,000 మంది వచ్చారు వాళ్ళు వీధుల్లోకి, ఇంట్లో ఆడవాళ్ళతో సహా వచ్చారు. ఈరోజు మనమైతే ఈ సమావేశానికి వచ్చాం, ఆ విధంగా వచ్చాం. కారణం ఏమి? మనం సాత్వికులం. మన పండగలు ఉన్నాయి. పండగలు ఎలాంటి పండుగలు ఉన్నాయంటే మనకెక్కడా మాంసంతో సంబంధం లేని పండుగలు ఉన్నాయి. కాబట్టి సాత్వికులం మనం. ప్రపంచాన్ని శ్రేయస్సు కోరుతాం, సమస్త లోక సమస్త సుఖినో భవంతుని. అంతేకాకుండా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనుకుంటాం. కానీ ఇస్లాం క్రైస్తవాలు ఈ 1500 1800 సంవత్సరాల్లో ప్రపంచవ్యాప్తంగా రాజకీయం చేస్తూ రాజకీయానికి తన ఆధ్యాత్మికత కాదది, తన యొక్క భక్తిని భక్తి పేరుతో ముడిపెడుతూ రాజకీయంగా మొత్తం అన్ని జాతుల్ని సర్వనాశనం చేసి ఈ రోజు 28 దేశాల పేర్లు ప్రపంచపటంలో లేవు. అంత క్రూరమైన మతాలు ఇవి. ఇస్లాం కావచ్చు, క్రైస్తవం కావచ్చు. మనలో కూడా అనేక మతాలు ఉన్నాయి. ఈరోజు అంటే బౌద్ధులు ఉన్నారు, అదేవిధంగా సిక్కులు ఉన్నారు, జైనులు ఉన్నారు, వైష్ణవులు ఉన్నారు, శాక్తేయులు ఉన్నారు, గాణపత్యులు ఉన్నారు. ఇలా అనేక రకాల వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళ మతాన్ని అంటే పునరుస్థాపన చేసుకున్నప్పటికీ కూడా ఎవరికీ అభ్యంతరం లేదు. నేను రామభక్తుడిని కృష్ణ మందిరానికి పోతాను, కృష్ణ భక్తుడు ఆంజనేయ స్వామి మందిరానికి పోతాడు, ఈ ముగ్గురు కలిసి అమ్మవారి మందిరానికి పోతారు, ఇబ్బంది లేదు.
కానీ ఈ దేశంలో ఇద్దరు బిడ్డలు అంతకంటే వద్దే వద్దన్నటువంటిది కాంగ్రెస్. ఈ దేశంలో రెండు చట్టాలు తీసుకొచ్చి 1952లో ఒకటి వచ్చి వక్ఫ్ బోర్డు చట్టం, రెండోది వచ్చి దేవాదాయ ధర్మదాయ శాఖ అని ఎండోమెంట్ చట్టం. ఎండోమెంట్ చట్టాన్ని తీసుకుని వచ్చి ప్రభుత్వం తన అధీనంలో పెట్టుకునింది. వక్ఫ్ బోర్డు చట్టాన్ని ముస్లింలకు వదిలేసింది. 1995లో పివి నరసింహరావు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో ఆ చట్టాన్ని ఏం చేశారు? ప్రైవేటుగా ముస్లింలకు వదిలేస్తూ 1995లో వీళ్ళు ఎక్కడైనా సరే అంతవరకు వాళ్ళు కొని ఉండాలి, లేదంటే వాళ్ళ వాళ్ళు ఎవరైనా కూడా ఆ మసీదులకు అర్పణ చేసి ఉండాలి. అలా కాకుండా వీళ్ళు ఎక్కడైతే క్లెయిమ్ చేస్తారో, ఎంత భూమి అయితే క్లెయిమ్ చేస్తారో ఆ మొత్తం కూడా వాళ్ళకే సంబంధిస్తుంది. పార్లమెంట్ లో చట్టం చేశారు. ఈ విషయం ఎవరికి హిందువులకు తెలియదు. ఇలా తెలియకుండా హిందూ సమాజంలో కలతలు పెట్టాలి, చిక్కులు పెట్టాలి, మనలో కూడా లోపం ఉంది, హరిజన గిరిజన బంధువులను కలుపుకోవడంలో మనలో ఉన్న అలసత్వానికి తగు రీతిగా వాళ్ళు కూడా ఆలోచించిందంటే ఈ సమాజాన్ని విడగొట్టాలనే ఉద్దేశంతో సిద్ధహస్తులైనటువంటి కాంగ్రెస్, కమ్యూనిస్టు, అదేవిధంగా క్రైస్తవులు, ఇస్లాం అందరూ కలిసి పార్లమెంట్ లో ఒక చట్టం తీసుకొచ్చారు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అని. ఈ రోజు ఎంతమంది బాధపడుతున్నారు ఆ కేసులు చెప్పిన మన వాళ్ళే వాళ్ళు కూడా. ఈ రోజు మనం అనుకుంటున్నాం మాదిగలు వేరు, మాలలు వేరు, కాపులు వేరు, రెడ్లు వేరు, కమ్మలు వేరు, ఇలా రకరకాలుగా అనుకుంటున్నాం. కానీ వీళ్ళంతా వేరు కాదు. కులం అంటే కుటుంబం అని అర్థం. ఆ రోజుల్లో ఇస్లామిక్ దాడుల వల్ల, తురకలు చేసిన దాడుల వల్ల మన వాళ్ళు మన కుటుంబాలను కాపాడుకోవడం కోసం ఒక వృత్తిని చేతపట్టుకుని అడవుల్లోకి వచ్చారు. ఇది అడవులప్పుడు ఈ అడవుల్లో నివాసం చేసుకుంటూ చూడండి మీరు, అంటే ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు. ఈ ఊరికి దారి ఎలా ఉండేదంటే సన్నగా ఉండేది, బండి బాగా ఉండేది కాదు. ఎందుకంటే రహదారుల్లో ఉంటే మనల్ని చంపేస్తారనేసి లోపలికి వచ్చి, అడవి లోపలికి వచ్చి ఇక్కడ కుటీరాలు ఏర్పరచుకుని జీవించారు. పాపం తమ కుటుంబాన్ని వృద్ధి చేసుకున్నారు, కులాన్ని ఆధారం, వృత్తిని ఆధారం చేసుకుని కులాలు ఏర్పడ్డాయి. అంతేగాని శ్రీకృష్ణుడు ఎవరిని పెళ్లి, అష్టభార్యలలో ఒక ఆమె, ఎవరమ్మా? మాదిగ స్త్రీ జాంబవతి పెళ్లి చేసుకున్నాడు. కానీ ఈరోజు మన కులాలు అడ్డం వస్తున్నాయి, మన భాష అడ్డం వస్తుంది, ప్రాంతం అడ్డం వస్తుంది, వర్గాలు అడ్డం వస్తున్నాయి, వైషమ్యాలతో మనం విడిపోతున్నాం. ఇది కాకుండా పార్టీ ఈ రోజు ఈ పార్టీని విస్మరించండి దయచేసి. ఏ పార్టీ అయినా కావచ్చు, హిందువులను కాపాడే పార్టీ తప్ప వేరే పార్టీని విస్మరించండి. లేకపోతే మన నాశనం మనమే కోరుకున్నట్టే, మన నెత్తి మీదకి భస్మాసురు మనమే చేసుకున్నట్టే. ఇది కాకుండా ఆ రెండు చట్టాలు తీసుకొచ్చి పూర్తిగా నిన్నటికి నిన్న మహారాష్ట్రలో ఎలక్షన్ జరుగుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కర్ణాటకలో. 15,000 ఎకరాల భూమి అంటే ఇప్పుడు మనోళ్ళు ఉన్నారు చూడండి, కేఆర్పురంతో సహా క్లెయిమ్ చేశారు. క్లెయిమ్ చేయడం అంటే మీరు అర్థం చేసుకుని, ఇప్పుడు మీ భూములు ఉన్నాయి, మన భూములు ఇక్కడంతా ఒక్కసారిగా ఇక్కడ ఉండేటువంటి ఒక్కరు తురకోడు కానీ ఎంపీ అయ్యో ఎమ్మెల్యే అయ్యో వాడు ఈ మొత్తం ఆస్తి మాది అని వక్ఫ్ బోర్డు ద్వారా క్లెయిమ్ చేసి ఆడ సమర్పిస్తే అది చట్టం చేస్తారు. కోర్టులతో సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి దయచేసి. అంటే రాజ్యాంగ వ్యతిరేక శక్తిని తయారు చేసింది కాంగ్రెస్. అందుకే స్వామీజీ అన్నారు, కాంగ్రెస్ 2 సంవత్సరాలు ఏమవుతుంది, ఈ దేశంలో లేకుండా వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళగొట్టడానికి కారణం మనం కావాలి, ముందుండాలి. అదేవిధంగా మన పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, ఎక్కడెక్కడో చదువుతున్నారు. ముందులాగా మన ఊళ్ళో చదివి మన ఊళ్ళో ఉండడం లేదు. ఈ రోజు మన పాప ఉన్నాడు, పాపిరెడ్డి కొడుకు ఎక్కడో చదివాడు, అక్కడ చదువుకుంటుంటే అక్కడ యుద్ధం వచ్చింది. యుద్ధం దేనికి వచ్చింది అసలు? కేవలం ఇస్లాం క్రైస్తవమే కారణం వీటికన్నిటికీ. ఆ యుద్ధంలో మనవాడు ఎక్కడ చదువుకుంటున్నాడు?